ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అమ్మవారి సందేశం ఏంటో అంటే, అమ్మవారి మాటల్లోనే వీడియోని మొదలు పెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బిడ్డ, నా సందేశాన్ని తప్పకుండా విను. ఈరోజు నా చేతిని తాకిన నువ్వు దుర్గమ్మ కోసం ఒక్క నిమిషం నీ సమయాన్ని కేటాయిస్తావా తల్లి? నువ్వు ఊహించనటువంటి మార్పును నీ జీవితంలోకి తీసుకురాబోతున్నాను. అదేమిటో మీరు చెప్పినటువంటి మాటల ద్వారానే తెలిసిపోతుంది. ఈ మాటలన్నీ విన్న తరువాత నీ జీవితంలో వచ్చేటటువంటి మార్పు గురించి తెలుసుకుని నీ మనసు ఎంతో సంతోషం అవుతుంది అని అనుకుంటూ ఉన్నాను. తల్లి, నీ మనసులో ఉన్న మాట చెబుతాను, శ్రద్ధగా విను. నీ మనసులో ఉన్న మాటలు మొత్తం చెప్తాను. బిడ్డ, వింటున్నావా? అయితే విను. తల్లి, నువ్వు అనుకుంటున్నావు అమ్మా, నువ్వు నువ్వు కరుణామయువు, అది మా అందరికీ తెలుసు. ఎవరైనా కానీ బాధపడుతూ ఉంటే నువ్వు అస్సలు చూస్తూ ఊరుకోవు, అది కూడా తెలుసు. అయితే ఏ రూపంలో అయినా సరే కానీ నువ్వు తప్పకుండా ఏదో ఒక సహాయం అందించటానికి ముందే ఉంటావని కూడా మాకు తెలుసు. కానీ ఎప్పుడూ కూడా ఇవన్నీ ప్రత్యేకించి నిరూపించుకోవాల్సిన అవసరం మాకు లేదు కదా తల్లి. మాకు ఎప్పుడూ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా నువ్వు అందించటానికి ముందే ఉంటావు. అది మేము ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాము. దుర్గమ్మ, నువ్వు మాకు బిడ్డ, నీకు నేను సహాయం చేస్తున్నానని అని చెప్పనవసరం లేదు తల్లి. దుర్గమ్మ తల్లి, ఎప్పుడు కూడా నువ్వు అది నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే నీ సహాయాలను, అనుభవాలను మేము ఎన్నో పొందుతూనే ఉన్నాము. నిజంగా నీ ప్రేమ అనివార్యం. నువ్వు చూసే చల్లని చూపు మాకు జీవితంపై కాస్త అయినా ఆశ కలిగేటట్లు చేస్తుంది.
చుట్టూ మాతో మాట్లాడేవారు ఎందరో మనుషులు ఉన్నప్పటికీ కూడా వారి ప్రేమలో, వారి మాటల్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి అసూయ అనేది ఉంటుంది. కానీ అమ్మా, నీ మాటలు, నీ ప్రేమ ఎల్లప్పుడూ కూడా కపటం లేనివి తల్లి. నాకు ఎప్పుడూ కూడా అనిపిస్తూ ఉంటుంది, ఈ మనుషులతో మాట్లాడే మాటల కన్నా నీతో మాట్లాడడం, నీ దగ్గర ఆనందంగా కూర్చోవడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. నాకు ఏమి కావాలో, ఎప్పుడు కావాలో నీకన్నా ఎవరికి బాగా తెలుసు? ఏమి కావాలో నాకన్నా ఎక్కువ నీకే తెలుసు దుర్గమ్మ తల్లి. నేను ఎప్పుడూ కూడా దేనికి భయపడను. ఎక్కువగా ఆలోచించడం కూడా మానేశాను. ఎందుకో తెలుసా? కేవలం నువ్వు చెప్పేటటువంటి మాటలు విని ఎక్కువగా ఆలోచనలు కూడా పెట్టుకోవడం లేదమ్మా. నాకు పూర్తి నమ్మకం అమ్మా, నాకు నా తల్లి నాతోనే ఉంటుంది అని. కష్టంలో అయినా సరే, నష్టంలో అయినా సరే ఆదుకుంటుంది. అమ్మకు తెలియదా నాకు ఏమి ఇవ్వాలో, ఏమి కావాలో? సమయం వచ్చినప్పుడు అమ్మ తప్పకుండా నాకు ఇస్తుంది అని నా మనసుకు నేను నచ్చ చెప్పుకుంటూ ఉంటాను. దుర్గమ్మ తల్లి, నువ్వు నా కోరిక తీర్చవని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు నా కోరిక తీర్చడానికి తప్పించుకుంటావని కూడా నేను అనుకోను. నా మనసైనా కానీ, నా ఇంటి ఆర్థిక పరిస్థితులైనా కానీ నువ్వు అర్థం చేసుకున్నంతగా ఈ లోకంలో ఎవరూ కూడా అర్థం చేసుకోలేదు, చేసుకోలేరు కూడా. అమ్మా దుర్గమ్మ, అడుగడుగునా కూడా నువ్వు నీ సహాయాన్ని నేను కళ్ళారా చూస్తూనే ఉన్నాను, చూశాను. అట్లాగే ప్రత్యేకించి నీ లీలలు చూస్తూనే ఉన్నాను. నన్ను నేను మరచిపోతూ ఉన్నాను ఆ లీలలు చూస్తూ. ఎవరైనా సరే కానీ నీ గురించి చెబుతూ ఉంటే అలా వింటూనే ఉంటాను. ఈ జీవితానికి ఇంకా ఏమి కావాలి అనిపిస్తూ ఉంటుంది. ఏ జన్మలో ఏమి పుణ్యం చేశానో కదా, కనుకనే నాకు అమ్మతో ఇంత బంధం ఏర్పడింది, ఇంత భక్తి నమ్మకంతో ఉండగలుగుతున్నాను. అయితే దుర్గమ్మ, ఇదంతా కూడా నువ్వు నాకు పెట్టిన భిక్షే తల్లి. నా కుటుంబాన్ని సైతం నువ్వు ఎంతో ఆప్యాయంగా ఆదుకుంటూ వస్తూ ఉన్నావు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను తల్లి? ఎన్నటికీ తీర్చుకోలేనమ్మా. నీ రుణం తీర్చుకోవాలని కూడా నేను అనుకోవడం లేదు. ఎప్పుడు నీ నామస్మరణతోనే జీవించాలని అనుకుంటున్నానమ్మా. నాకు తోడుగా నువ్వు నమ్మకంతో బ్రతకాలి అని అనుకుంటున్నాను. అమ్మ, రుణం తీర్చుకునే అంత గొప్పదానిని కాదు తల్లి. నేను కేవలం భక్తి భావాన్ని తప్ప ఇంకా ఏమీ ఇవ్వలేను దుర్గమ్మ. నా ధైర్యం, నమ్మకం అంతా నువ్వే తల్లి. కొంతమంది చేతిలో ఎక్కువ మంచితనంతో నేను పూర్తిగా మోసపోయాను. మోసపోయినా కూడా నాకు అంతా మంచే జరిగింది అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? అప్పుడు నాకు బాగా అర్థమైంది. కానీ అమ్మ అలాంటి వారిని చూస్తూ సహాయం కోరే వారిని, మంచి వాళ్ళను కూడా నమ్మాలి అంటే భయమైపోయింది. నిజం చెప్పాలంటే ఒక్కో మనిషి ఒక్కోలాగా ఉంటూ ఉన్నారు. కొందరు మంచితనం అనే ముసుగు వేసుకుని వారి స్వార్థం కోసం, వారి అవసరాల కోసం నా ద్వారా సహాయం పొంది కూడా నేను ఊహించని విధంగా దెబ్బ కొట్టేటటువంటి మనుషుల మధ్య నేను తిరుగుతున్నాను. అయినప్పటికీ కూడా నేను నిండా మునిగిపోయినా నాలో ఉన్నటువంటి ధైర్యమే, నాకు నీపై ఉన్నటువంటి నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామ రక్షగా వెన్నంటి నిలిచిపోయిందమ్మా. డబ్బును కోల్పోయాను, కొందరి వలన నా జీవితాన్ని కోల్పోయాను, నా అనుకున్న వారిని దూరం చేసుకున్నాను, నేను కష్టపడిన దాంట్లో వచ్చేటటువంటి లాభాలను కూడా దూరం చేసుకున్నాను, అన్నీ కోల్పోయాను. కానీ నాలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని మాత్రం వదులుకోలేదు. అది నాతోనే ఉంది, నా దగ్గరే ఉంది. ఎలా అనుకుంటున్నావు తల్లి దుర్గమ్మ? నువ్వు ఉన్నావు అన్న ధైర్యంతోనే నేను కష్టపడవలసింది, నేను అనుభవించవలసింది ఇంకా ఎంతో ఉంది అని నాకు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంటావుగా. ఇన్ని దూరం చేసినా సరే ఎప్పుడైనా నేను నిందించానా? నిందించలేదు. ఎందుకో తెలుసా? అవన్నీ కూడా శాశ్వతం కాదని నాకు బాగా తెలుసు. కనుకనే ఆ వ్యామోహంలో నేను చిక్కుకోవాలని కూడా అనుకోవడం లేదు. కనుకనే దాని గురించి నేను ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం నాకు లేదు. కనుక ఆలోచన ఆలోచించడం లేదు. అడగకుండానే నాకు ఎంతో సహాయాన్ని చేశావమ్మా. నీ దయతో ఎన్నో మంచి రోజులు ఇచ్చారు. అడగకుండానే నాకు ఎంతో సహాయం చేస్తున్నారు. అటువంటి మంచి జరుగుతుందని నేను అసలు ఊహించనే లేదు. మంచి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చారు, మంచి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చారమ్మా. అమ్మా, ఇది చాలదా తల్లి? నాకు మరలా పోగొట్టుకున్నవి దక్కించుకోవడానికి మీ దయతో నేను మొదలు పెడతాను. నా కోసం మాత్రమే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబం కోసం కూడా నేను మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తానమ్మా అని అంటున్నావు కదా బిడ్డా. నీకు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానానికి నేను ఎంతగానో గర్వపడుతున్నాను. అతి కొద్ది మంది మాత్రమే ఇలా నీతి నిజాయితీగా ఉంటారు. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో గర్వంగా ఉంది తల్లి. నా బిడ్డలందరూ ఇలాంటి మనస్తత్వం కలవారని నీ మనసులోని మాటలు విన్న తర్వాత నేను అర్థం చేసుకున్నాను. నీకు సంతోషాన్ని ఇవ్వడంలో నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలు ఇచ్చేశాను. కొన్ని రోజులు ఆనందంగా గడిపేటటువంటి రోజులను ఇచ్చాను. కొన్ని రోజులు సమస్యలతో నిండినటువంటి రోజులను కూడా పరిచయం చేశాను.
వాటిని తలుచుకుంటూ కృంగిపోకుండా, ఎవరిని నిందించకుండా జీవితాన్ని కూడా ప్రారంభించాలని అనుకుంటున్నావు చూడు, అదే అమ్మా ఒక గొప్ప విషయం. తల్లి, నువ్వు అనుకున్న క్షణమే మంచి క్షణం. ఇది మంచి రోజు, ఇది మంచి రోజు అని నువ్వు ఆలోచించాల్సిన పని లేదు. నీ ఇంట్లో ఉన్నటువంటి వారి గురించి కొన్ని కొన్ని సమస్యల వలన నువ్వు కొన్ని రోజులు ఇబ్బంది పడ్డావు, పడుతున్నావు కూడా. కనుక అవన్నీ కూడా ఇంట్లో వాళ్ళతో చర్చించకుండా నువ్వు ఏదైతే మొదలు పెట్టాలి అనుకుంటున్నావో అందులో నువ్వు తప్పకుండా విజయం సాధించే తీరుతావు. నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను అని మాట ఇస్తున్నాను. ఇక నిన్ను ఎవ్వరు ఏమి చేయలేరు. మోసంతో అయినా, మాటలతో అయినా, కుళ్ళుతో అయినా, ఏదైనా కావచ్చు, ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. అలాగే నీ విజయాన్ని ఎవ్వరు అడ్డుకోలేరు. నువ్వు అలా సాధించేంత వరకు నేను నీ వెనకే ఉంటానని, నీకు నేను అండదండగా నిలబడతానని నీకు నేను మాట ఇస్తున్నాను. ఇక నిన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు. మోసంతో కావచ్చు, మాటలతో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎవ్వరు ఏమీ చేయలేరు. అలాగే నీ విజయాన్ని కూడా ఎవ్వరు అడ్డుకోలేరు. ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కూడా నువ్వు సత్య మార్గాన్నే అనుసరించావు. చూడమ్మా, ఇక నీకు అంతా అనుకూలంగానే మారబోతోంది. చాలా మార్పులు వచ్చేస్తున్నాయి. అనుకున్నట్లుగానే లాభాలను కూడా చూస్తావు. మీ గురించి, మీ కుటుంబం గురించి కాకుండా నీ చుట్టూ ఉన్న వారి గురించి ఆలోచించేటువంటి గొప్ప గుణం, గొప్ప మనస్తత్వం నీది తల్లి. అలాంటి వారు వారికి కీడు జరగదు. ఒకవేళ జరిగినా కూడా ఈ దుర్గమ్మ చూస్తూ ఊరుకుంటుందా? అతి త్వరలోనే నీకు ఒక బహుమానం సిద్ధం చేసి ఉంచాను. అది తప్పకుండా నీ దగ్గరకు చేరుస్తాను తల్లి. నీ ప్రేమకు అలాగే నీ ఓర్పుకు నేను బందీ అయిపోయానమ్మా. ఇక నువ్వు దేని గురించి భయపడవద్దు. ఇక జీవితం అంటే ఏంటో, జీవితంలో నువ్వు నువ్వు అనుభవించవలసింది ఏంటో అవన్నీ కూడా నీ మన మున్ముందు నీకు రోజుల్లో తప్పకుండా తెలిసే తీరుతాయి. సంతోషంగా ఉంటావు. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉంటున్నావు అంతకంటే రెట్టింపు సంతోషంతో ఉంటావు. మున్ముందు రోజులన్నీ కూడా నీకు ఆనందంగా గడపాలని ఈ దుర్గమ్మ కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఎలాంటి మంచి సందేశాలను నీకు పరిచయం చేస్తూనే ఉంటాను. ఎందుకో తెలుసా? గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, లేదా నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ కూడా నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగా బాధించాయో అవన్నీ కూడా నీకు బాగా గుర్తు ఉండిపోయాయి. కనుకనే ఇక అలాంటిది ఎదురైనప్పుడు వాటిని నువ్వు ఎలా ఎదుర్కోవాలి, అలాగే అలాంటి వారిని ముందే ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి అవగాహన నీకు వచ్చేలాగా నేను చేస్తాను నా సందేశం ద్వారా. తల్లి, నీకు ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తాను. తెలిసింది కదా బిడ్డ?
ఖాళీగా హాయిగా కూర్చునేటువంటి రోజు పరిచయం చేశాను. తినడానికి తిండి లేక ఎన్నో ఇబ్బందులు పడేటటువంటి రోజులు కూడా నువ్వు చూశావు. నిద్ర పట్టనటువంటి రాత్రులను, నిద్ర లేనటువంటి రాత్రులను, ఘోరమైనటువంటి ఓటమిని, ఘనమైనటువంటి గెలుపును, మోసాన్ని, బాధలు, తోడుగా ఉండేటటువంటి బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టేటటువంటి అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించకుండా ఉండేటటువంటి జీవితాన్ని, ఇలా ప్రతి ఒక్కరూ ఒక్కటి కూడా నీకు పరిచయం చేశాను. ఎన్నో గుణపాఠాలను నేర్పింది కదూ. ఎందుకంటే నీ జీవితానికి ఒక మంచి పరమార్థం ఉంటుంది తెలుసా. ఎందుకంటే ఎవరి మనస్తత్వం ఏమిటో, అలాగే ఎవరి ప్రవర్తన ఏమిటో, ఎవరు మిమ్మల్ని ముంచేసే అభిమానాన్ని చూపిస్తున్నారో ఇవన్నీ కూడా నీకు అర్థమయ్యేలాగా చేస్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు, కన్నీళ్ళు సమస్యలు తప్ప మా జీవితంలో ఏమీ లేవు. కానీ వారు మరచిపోతున్నారు. జీవితం మొత్తం కూడా ఇలాగే సాగిపోదు కదా. భగవంతుడు మీకోసం అంటూ ఒక మంచి సమయాన్ని, మంచి అద్భుతమైన క్షణాలను పరిచయం చేసేటటువంటి జీవితాన్ని కూడా తప్పకుండా ఇచ్చే తీరతాడు. కాకపోతే అంతవరకు మీరు ఆగకుండా ఈలోపే మీకు అనిపించింది, మీకు తోచినది ఏవేవో అనేసుకుంటూ ఉంటున్నారు. మీరు అనుకునేవి సాధించడానికి పోరాడేటటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటలను పెంచుకోవాలి. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దానిని ఎలా తప్పించుకోవాలి, దాని నుండి తప్పించుకుని ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఏ సమస్య అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యను మీరు ఇబ్బంది పెట్టేలాగా తయారు చేయాలి. ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది. మానసికంగా కృంగిపోవడం మొదలు పెట్టారు అంటే చీమ కూడా మీ మీద ఆధిపత్యం చేస్తుంది. కనుక ఎలాంటి సమస్య వచ్చినా కూడా నువ్వు దానికి ఎదురు నిలబడాలి, పోరాడాలి. అప్పుడే సమస్యలను జీవితంలో నుండి నువ్వు దూరం చేసుకోగలుగుతావు. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలను నువ్వు చూసే ఉంటావు కదూ, చూస్తావు కూడా. కానీ అవన్నీ కూడా అనుభవించావు. జీవితం నీకు ఇంతవరకు ఎలాంటి గుణపాఠం నేర్పిందో పూర్తిగా నీకు అనుభవించినటువంటి వ్యక్తి జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా సరే, ఎలాంటి వ్యక్తులు పరిచయమైనా ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెడుతూ ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. వారితో ప్రేమపూర్వకంగా మాట్లాడాలి. కాకపోతే నీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా ఎదుటి వారితో చెప్పే అవసరం లేదు కదా. ఎందుకంటే నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరమ్మా. నీకు సహాయం చేయాలని ఎవ్వరూ అనుకోరు. నీ కుటుంబానికి ఎప్పుడు నువ్వే తోడుండాలి. నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరు ఉండరు అని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నువ్వు చేసేటటువంటి పెద్ద తప్పు ఏంటో తెలుసా? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకు చెప్పి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా, వారికైనా సరే ముందు చెప్పు. నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా, వారికైనా సరే చెప్పు. ఇదేమీ కుదరదు అంటే నిన్ను నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవానికైనా చెప్పుకో చాలు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మేటటువంటి ఆ ఇష్ట దైవంతో ఒక్క మాట చెప్పి తరువాత నువ్వు చేసే పనిని మొదలుపెట్టు. నేను ఈ పని మొదలు పెడుతున్నాను అని చెప్పి దైవానికి చెప్పుకుంటే ఎంతో మంచిది. ఆ తరువాత నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా, అయ్యో నా బిడ్డ నాకు ముందుగానే ఈ విషయం గురించి చెప్పింది కదా, చెప్పాడు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం అతనికి తప్పకుండా చెయ్యాలి అని చెప్పి ఆ భగవంతునికి కూడా అనిపిస్తుంది. కనుక నువ్వు చేయాలనుకున్న పని గురించి, దాన్ని వచ్చేటటువంటి లాభాల గురించి కూడా ఎప్పుడు కూడా దేవునితో చెప్పుతూ ఉండాలి. భగవంతుణ్ణి నమ్మి చేస్తున్నావు, భగవంతునిపై భారం వేశావు కదా, అంతా ఆయనే చూసుకోబోతున్నాడు. భగవంతుని నమ్మిన వారు ఎప్పుడు కూడా మునిగిపోరమ్మా. ఒక్కసారి మునిగిపోయినట్లు మీకు అనిపించినా మళ్ళీ ఆయనే చెయ్యి పట్టి పైకి లేపుతాడు. నీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు నీ చుట్టూ చేరబోతూ ఉన్నారు. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా ఉండు. ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా కూడా భగవంతుని నామాన్ని మాత్రం ఎన్నడూ విడిచిపెట్టకు. నువ్వు ఆనందంలో ఉన్నా, సంతోషంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా ప్రతినిత్యము కూడా భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండు. నీ ప్రతి కష్టము దూరమైపోతుంది. ఇప్పటి వరకు ఎంతో ఓర్పుతో భరిస్తూ వచ్చావు కదా, అది నిజంగా నువ్వు గొప్ప విషయం. ఇక నీ మనసులో అనుకున్నటువంటి పనిని మొదలుపెట్టు. అందులో నీకు గొప్ప విజయం రాసి ఉంది. అలాగే దాని గురించి ఎవరితోనూ చర్చించనే వద్దు. మరలా మరలా చెబుతున్నాను, చర్చించకూడదని ఎందుకు చెబుతున్నాను నువ్వే అర్థం చేసుకో. నువ్వు పనిని మొదలు పెట్టిన తరువాత ఒంటరిగా నడుస్తున్నాను అని నీకు ఎవరైనా లేరు అని నీకు అనిపించినా, నువ్వు పడిపోతే పట్టుకోవడానికి నేను ఉన్నాను, దారి చూపించడానికి నేను ఉన్నాను, నీ వెనుకే ఉంటాను, నేను నిన్ను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టను అని ప్రమాణం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా జీవించండి. నేను మీ వెన్నంటే ఉంటాను. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. దేని గురించి నిద్ర మానుకుని ఆలోచించాల్సిన పని లేదు. ప్రతి సమస్యకు తప్పకుండా పరిష్కారం దొరికే తీరుతుంది. ఆలోచనలను పక్కన పెట్టి రాత్రిపూట హాయిగా నిద్రపో. ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. సమస్యలన్నింటినీ కూడా చక్కని పరిష్కార మార్గాన్ని నేనే చూపిస్తాను.
ఎప్పుడు కూడా మీ కుటుంబం సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని నా ఆశీర్వాదములు ఇస్తున్నాను. నీపై ఎల్లవేళలా ఉంటాయి. స్వయంగా ఈ దుర్గమ్మే మిమ్మల్ని దీవిస్తున్నాను, మీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని చెప్పి దుర్గమ్మ తల్లి అయితే మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని వారి వాక్కు ద్వారా ఈ వాక్కు మీ అందరికీ కూడా అందించారు కనుక మీ అందరికీ గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది అని అనిపించిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటారండి. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని దుర్గమ్మ తల్లిని వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.